టేస్టీగా క్రిస్పీగా ఉండే మరొక కొత్త స్నాక్స్ అయితే మీ ముందుకు వచ్చాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అదిరిపోతాయి. తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదనమాట. చూస్తున్నారు కదండి ఎలా ఉన్నాయో, కలర్ఫుల్గా చాలా బాగున్నాయన్నమాట. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకేముందండి, ఇంక వీడియోలోకి వెళ్ళైతే మనమైతే ఎలా చేయాలో చూద్దాము. నమస్తే, hi, welcome to S S vlogs four one eight five. ఈరోజు వీడియోలో అయితే మరొక సింపుల్ రెసిపీ అండి, న్యూ స్నాక్స్ ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానీ ఈవినింగ్ టీ టైంలో కానీ. ఇప్పుడు వర్షాలు కూడా ఎక్కువ పడుతున్నాయి వర్షాకాలంలో, ఇప్పుడు ఈ టైంలో కానీ సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది అందరికి షేర్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఆ బౌల్లోకి అయితే చూపించాను కదా, ఒక చిన్న కప్పు, కప్పులోకి అయితే నేను తీసుకున్నా ఒక కప్పు అయితే గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ గిన్నె ఉన్నా సరే, ఏ కప్పులు ఉన్నా సరే తీసుకోవచ్చు అనమాట. వాటితో సేమ్ ఒకటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, రెండు కప్పులు మైదా అయినా తీసుకోవచ్చు అనమాట. రెండు హాఫ్ హాఫ్ అయినా తీసుకోవచ్చు. నేను అది సగం, ఇది గోధుమ పిండి సగం, మైదా సగం తీసుకున్నాను. మీరు గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు, మైదాతోనైనా చేసుకోవచ్చు, అలాగైనా చేసుకోవచ్చు అనమాట. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను, అందులోని కలంజి నువ్వులు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసాను అనమాట. చేత్తో ముద్దలాగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం వాటర్ వాటర్ యాడ్ చేసుకుంటే చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలా. మనం చపాతీకి ఎలాగైతే కలుపుకుంటున్నాం సేమ్ అలాగే కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం సాఫ్ట్ అయ్యిద్ది అనమాట. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఆ లోపు అయితే మనం ఆ రోలుకి ఒక మంచి పైన స్టఫింగ్ అనమాట. అది మనం ఈజీగా చేసుకోవచ్చండి, పెద్ద కష్టమే ఉండదన్నమాట. దానికోసం చూపించాను కదా, మూడు ఉర్లగడ్డలు అయితే నేను ఉడక ఉడకపెట్టి పెట్టుకున్నాను. ముందుగానే ఉల్లగడ్డలు ఉడకబెట్టుకొని పీల్ ఆఫ్ చేసుకున్నాను అనమాట, తొక్క తీసేసి పెట్టుకున్నాను అనమాట. దాన్ని ఇంకో బౌల్ తీసుకొని దాంట్లోకి ఇట్లా తురుముతున్నాను చూడండి. చిన్నది గ్రేట్ చేసుకునేది ఉంటుంది. దాంట్లో తురుముకున్నామంటే మనకి అక్కడక్కడ కొంచెం స్మాష్ చేసుకుంటే అక్కడక్కడ గడ్డలు తగులుతూ ఉంటాయి. అట్లా తగలవన్నమాట, స్మూత్ అయిపోతుంది అనమాట ఆలు అనేది. ఇట్లా తురుముకోవడం వల్ల ఈజీగా మిక్స్ అవుతుంది, మెత్తగా అంతా కలిసిపోతుంది అనమాట. అందుకే ఇట్లా తురుముకున్నాం అనుకోండి, దేనికైనా మనము స్మాష్ చేసే బదులు ఇలా చేసామనుకో మనకి ఈజీగా అయిపోతుంది అనమాట పని. ఇంకా దాంట్లోనే చిన్న కట్ చేసుకోవాలండి, బాగా చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, ఆనియన్స్ సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కొంచెం సాల్టు, పసుపు, ఉప్పు, ధనియా జీరా పౌడరు అండ్ ఇది చాట్ మసాలా అండి, చాట్ మసాలా, పెప్పర్ పొడి, అది మిరియాల పొడి అండి. ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలా. నేను పిండి కలిపేటప్పుడు కలంజి, ఈ వాము ఇవన్నీ వేసాను కదండి, ఉంటేనే వేసుకోండి. మీరు మామూలుగా చపాతీ ముద్దలాగైనా కలుపుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయండి.
ఇప్పుడు ఇందులో కూడా చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇంకా మామూలుగా ధనియా జీరా పౌడర్ అందరి అందరి ఇళ్ళల్లో ఉండిద్ది, పసుపు ఉప్పు కారం అన్నీ ఉంటాయి. ఇది మామూలే కదండి. చాట్ మసాలా ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసింది. ఫ్లేవర్ బాగానే ఉంటుంది, అది వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. ఇంకా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేను చపాతీ పిండి చూపించాను కదా, దాంట్లో ఒక చిన్న ఒక చపాతీ లాగా ఒక చపాతీ రోల్ అంత అయ్యేంత ముద్ద తీసుకొని మళ్ళీ అట్లా రోల్ చేస్తున్నాను చూడండి. చపాతీ రోలాగా రోల్ చేసేసుకొని చపాతీని అయితే చేసేసుకొని దాని మీదే మనం మిక్స్ ఆలు మిక్స్ ఉంటుంది కదా, మనం స్టఫ్ చేసుకోవడానికి పెట్టుకున్నాం కదా ఆలుది, అదంతా చపాతీ మీద మొత్తం ఎంత చపాతీ రుద్దినంత మటుకు మొత్తం స్ప్రెడ్ చేసేసేయాలన్నమాట. ఆలుని మనం తయారు చేసుకున్న ఆలు మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసేసి చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఒక నాలుగు భాగాలు కట్ చేసుకున్నామంటే చిన్న చిన్నగా తయారవుతాయి అన్నమాట మనకి రోల్స్. ఇట్లా రోల్ రోల్గా చుట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రోల్గా చుట్టుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. రోల్గా చేత్తో ఇట్లా అంటేనే మనకి ఈజీగా అయిపోతాయి అనమాట. రోల్గా చుట్టుకున్న తర్వాత ఇట్లా చేత్తో పైన ప్రెస్ చేసి నిలువుగా పెట్టేసుకొని ప్రైస్ ప్రెస్ చేస్తే ఇట్లా మనకి స్టఫ్ అనేది అయిపోతుంది అనమాట. ఇంకింతేనండి, సింపుల్గా ఎంత సింపుల్లో చూడండి. కష్టపడే పని, పరోటాకు కూడా స్టఫ్ చేయటం కష్టం అంటారు కదా, అది కూడా ఈజీగా చేసుకోవచ్చు చాలా సింపుల్గా. దానికంటే ఇంకా ఇది ఇంకా సింపుల్ అనమాట. ఇలాగ చేత్తో అనంగానే మనకి ఇట్లా ప్రెస్ చేయగానే చేత్తో పైన ఇలా అయిపోతాయి అనమాట. చాలా బాగున్నాయి కదండి, పొరలు పొరలుగా కనిపిస్తా చాలా బాగుంది. చాలా పిల్లలకి ఇలా చే కొత్తగా ఇట్లాంటి న్యూగా న్యూగా చేసి పెడుతుంటే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చిద్ది, కొంచెం వెరైటీగా ఉందని చెప్పేసి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, అసలు తింటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయి అన్నమాట. చూడండి, నేను మళ్ళీ ఇంకొకటి చేసి చూపిస్తున్నాను, మళ్ళీ అర్థం కాదని చెప్పేసి ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. చపాతీ రోల్ చేసేసుకొని చపాతీ లాగా దాని మీద ఆలు ఆలు మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఆ చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసేసి నాలుగు భాగాలుగా, అంటే చిన్న చిన్నగా నాలుగు భాగాలుగా ఐదు భాగాలుగా కట్ చేసుకొని ఇట్లా చేతితో ఇట్లా చూపిస్తున్నాను చూడండి. ప్రెస్ చేసుకోవాలి. ఇట్లా ప్రెస్ చేయగానే మనకి పొరలు పొరలుగా అనేది కనిపిస్తుంది అనమాట. చూడండి, నేను అవే అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫ్రై చేసుకోవటమే. డీప్ ఫ్రై అనే అవసరం లేదండి, ఆయిల్ తక్కువ ఆయిల్తోనే ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే కొంచెం మైదాన్ని వాటర్ కలిపేసి దాంట్లో డిప్ చేసిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఆలు అనేది కొంచెం లైట్గా బయటకు వస్తుంది, మళ్ళీ ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట డీప్ ఫ్రై చేయాలంటే. ఇలా షాలో ఫ్రై చేసుకుంటే హెల్తీగా అయిపోతుంది, తక్కువ ఆయిల్తో అయిపోతుంది, ఆయిల్ కూడా వేస్ట్ కాదు.
మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదనమాట, చాలా హెల్తీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా అన్నీ పెట్టేసుకున్నాను, కొన్ని పెట్టేసుకున్నాను. ప్యాన్కి ఎన్ని అయితే పడతాయో అన్ని పెట్టేసాను అన్నమాట. పెట్టేసి ఒకసారి ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుంటున్నాను. చూడండి ఎంత బాగా కాలుతున్నాయి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇలాగ ఇంకా రెండు సైడ్లు కాల్చుకొని ఇంకా మనం తీసేసుకోవటమేనమాట. కాలిన తర్వాత ఇట్లా ఫ్రై చేసుకొని చాలా బాగుంటాయండి. ఈ వీడియో నచ్చిద్దండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. నచ్చితే మటుకు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. వీడియోకి లైక్ ఇవ్వటం వల్ల వీడియో అనేది అందరికి షేర్ అవుతుంది. నచ్చింది కదా, నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి రెసిపీస్, సింపుల్ అండ్ రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటాను. ఇంకా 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 మన ఛానల్లో చాలా ఉన్నాయండి సింపుల్ రెసిపీస్, మంచి మంచి healthy రెసిపీస్ ఉన్నాయి, మిల్లెట్స్ గురించి ఉన్నాయి. కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, నేను మొత్తం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. నాకు లైటింగ్ ప్రాబ్లం వల్ల కలర్ షేడ్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. ఒకసారి అట్లా చూడండి ఎంత బాగున్నాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయండి. వేడి వేడిగా తింటుంటే సూపర్ ఉన్నాయన్నమాట. ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి కంపల్సరీ కామెంట్ చేయండి. మీకు ఎలా వీడియో ఎలా అనిపించిందా, నచ్చిందా లేదా అని కామెంట్ చేయండి. ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేయటం కాదని చేయండి, ఖచ్చితంగా చేసి మీ పిల్లలకి పెద్దవాళ్ళకి పెట్టండి, వాళ్ళకి ఖచ్చితంగా నచ్చిద్ది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. చాలా బాగున్నాయి సాస్లో తింటుంటే సూపర్ ఉంటాయి, పిల్లలకు బాగా నచ్చుతుందండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.